అండి హలో అండి, హాయ్ అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. సో చూడండి, ఇక్కడైతే నేనైతే వేడివేడిగా పునుగులు అయితే చేసాను పిల్లల కోసం అని చెప్పి. నాకైతే చాలా ఇష్టం అనమాట ఇవంటే. ఇంకా నేను అనుకున్నట్టు ఇంకా ఏమంటారు క్రిస్పీగా రావాలి, చాలా బాగుంటుంది అనమాట. దీనికి టమాటా చట్నీ అయితే ఇంకా సూపర్ ఉంటుంది, పల్లి చట్నీ కూడా బాగుంటుంది, బట్ నాకు ఇదైతే బాగా ఇష్టం అనమాట. అందుకని చెప్పి నేను టమాటా చట్నీ అయితే చేశాను. సో పిల్లలు అయితే చాలా బాగున్నాయి మమ్మీ అని చెప్పి తింటూ ఉన్నారు. ఇంకా వాళ్ళకైతే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయితే చేసి ఇచ్చాను వేడివేడిగా. సో తింటూ ఉన్నారనమాట. నైట్ అయి నైట్ నైట్ అయిపోయింది, నేను చేసి ఇచ్చాను. కాకపోతే పాలు తాగి కొద్దిసేపు హోంవర్క్ అది రాసుకొని కొంచెం టైం పట్టింది వాళ్ళు తినడానికి. సరేలే తినని అని చెప్పేసి మార్నింగ్ మార్నింగ్ అంత కుదరలేదు, మార్నింగ్ చేయలేదన్నమాట. మార్నింగ్
దాన్ని మంచిగా పట్టుకోరు మేడం, గీతక్క తీసుకుంటుంది.
హాయ్ ఎట్లా పెట్టు, హాయ్ చెప్పు నాకే.
కిందిదా ఎవలకు?
సో ఇంక ఇక్కడైతే మేము సెంటర్కి వెళ్ళిన తర్వాత ట్రైనింగ్ అంటే స్టిచ్చింగ్ నేర్చుకుంటున్నామని చెప్పాము కదా. సో చాలా వీడియోస్ తీసి పెట్టాను, కాకపోతే నేను ఎడిట్ చేయడానికి టైం ఉండక అన్ని వీడియోస్ అలాగే పెట్టాను. డైలీ వ్లాగ్స్ అయితే పెడుతున్నాను అనమాట. సో మధ్య మధ్యలో ఇవి పెడదామని చెప్పేసి ఎడిట్ చేశాను అనమాట. ఇంకా వాయిస్ అందరిది డిస్టర్బెన్స్ ఉందని చెప్పి కట్ చేశాను. అప్పుడప్పుడు వాయిస్ వాయిస్ అయితే పెట్టాను అనమాట. సో స్టిచ్చింగ్ అయితే చాలా బాగా చెప్తుంది మా మేడం, చాలా బాగా అర్థమవుతుంది. మళ్ళీ విసుక్కోకుండా ఎన్నిసార్లు అడిగినా చాలా బాగా
అయితే ఈ షేప్
లైక్స్
ఎక్స్ప్లెయిన్ చేస్తుంది
అనేది ఇట్లా
హాయ్ చెప్పు
అనమాట.
తీసుకోకపోతే ఇక్కడ ఒకటి మళ్ళీ ఒకటి కొంచెం ఇట్లా కిందికి హాఫ్ ఇంచ్
రేష్మక్క.
అవన్నీ వీడియోలు తీసి
లేదు నేను తీస్తలేను మేడం, నాకు తెలుసు కదా.
ఈ క్లాత్ ఈ క్లాత్ నా క్లాత్ వేసిన కదా, వేసి అక్కడ కట్ చేసిన కదా, ఆ సేమ్ కట్ చేసినప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఎంత వచ్చింది? సిక్స్ వచ్చింది.
సిక్స్ వచ్చింది.
ఓకేనా? ఇగో సిక్స్ దగ్గర ఇక్కడ హాఫ్ ఇంచ్ కరువు తీసుకుంటాను. ఓకేనా? ఇగో ఈ కరువు ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ ఇప్పుడు దాన్ని గీసినా కదా, ముందు పాటు కాపుడు ఎంత ఉండే?
One inch one inch one ఉండే.
ఇది వన్ ఉండే, ఇది వన్ ఉండే, ఇక్కడ ఇక్కడ వన్ ఉండే.
అవును,
కానీ ఇక్కడ నేను ఎంత తీసుకుంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకుంటా. ఇక్కడ ఇది ముందు పాటు కదా, లోతు అన్నట్టు, ఇది లోతు హాఫ్ ఇంచ్.
ఇది ముందు
ఇక్కడ ఎక్కడ స్టార్ట్ చేసినా టూ అండ్ హాఫ్ నుంచి స్టార్ట్ చేసిన, రైట్ ఫిట్టింగ్ దగ్గర ఎండ్ చేసిన.
ఎయిట్.
ఇది వేసిన కాబట్టి ఆల్రెడీ ఆటోమేటిక్గా నేను కిందికి లోతు తీసుకున్నాను. ఇది ఇది హాఫ్ ఇంచ్ ముందు పాటు హాఫ్ ఇంచ్, వెనక పాటు one and half one inch. అర్థమైందా? ఇప్పుడు ఇక్కడ నుంచి వీడికి జాకెట్కి ఎంత ఉంది? ఎవరికైనా మన మన హిందువులకైతే కంపల్సరీ నాలుగే తీసుకోవాలి. ముస్లిమ్స్కు ఉక్స్ పట్టి కాజా పట్టి సిక్స్ ఉంటుంది, సిక్స్ అండ్ హాఫ్ ఉంటుంది. అర్థమైందా? మనకైతే ఐదు ఐదున్నరనే ఉంటుంది. మళ్ళీ మన హైట్ని బట్టి కూడా మన ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి ఉంటుంది, చేంజ్ అవుతుంది.
అంటే ఏడు వరకు ఉంటుంది ఎట్లా మీరు ఎట్లా కొలుస్తారు?
నేనైతే దాదాపుగా అందరికి ఐదు వచ్చేటట్టే చూసుకుంటాను. ఇప్పుడు ఆగు, ఇదైతే ఐదేరా, ఇది మొత్తం ఐదు రావాలి, ఖచ్చితంగా ఐదే రావాలి. ఇప్పుడు మనకి ఈ పొడుగుందా, ఇప్పుడు ఈ పొడుగుంది కదా, ఎంత థర్టీన్ రావాలి మనకు.
ఉమ్, ఉమ్.
థర్టీన్ అంటే ఈ కింద షేప్ పట్టు ఎంత ఉంది,
టూ ఇంచెసా?
రెండున్నర ఉంటుంది, రెండున్నర ఉంది.
ఉమ్, ఉమ్,
అర్థమైందా? అలాగే మైనస్ ఆరు, ఇది ఎంత నాలుగు, నాలుగు రెండు నర, ఆరున్నర ఉన్న ఆరు, పన్నెండున్నర హాఫ్ ఇంచు
ఉమ్. ఆరున్నర, పన్నెండున్నర, పదమూడు,
పదమూడు.
వచ్చిందా?
ఆ,
ఎంత నాలుగున్న రెండున్నర, ఈ పొడుగు వచ్చిందా మొత్తం?
రెండున్నర. ఆ, వచ్చింది.
వచ్చింది వచ్చింది.
అందుకనే మనము నాలుగు తీసుకోవాలి.
ఉమ్, ఉమ్,
నాలుగు తీసుకుంటే మూడు వస్తుంది, ఓకేనా? ఇది రెండున్నర, ఇక్కడ మూడు తీసుకుంటే రెండున్నర వస్తుంది.
ఉమ్, ఉమ్.
అర్థమైందా? ఇక్కడ నాలుగు తీసుకుంటే మూడు రావాలి, ఇక్కడ రెండు, ఇక్కడ మూడు తీసుకుంటే రెండున్నర రావాలి. అర్థమైందా?
అర్థమైంది.
మొత్తం పదమూడు రావాలి.
ఉమ్, పదమూడు.
ఇక్కడ ఎంత మొత్తం పదమూడు, ఇది కూడా పదమూడు రావాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అర్థమైందా? అందుకనే ఇది నాలుగు.
సో ఫైనల్గా వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి. Bye bye, take care, bye friends.